ఇక పెళ్లి ఖర్చులకే పెద్దపీట. దేశంలో విద్య కన్నా వివాహానికి అధిక వ్యయం. ఏటా కోటి పెళ్లిళ్లు, పది లక్షల కోట్లు ఉఫ్. ఆభరణాలు దుస్తులదే సింహ భాగం వెల్లడించిన బ్రోకరేజీ సంస్థ జఫరీస్ అంటూ పెళ్లి ఖర్చులకే పెద్దపీట. మన దేశంలో పెళ్లికి మాత్రమే చాలా ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నారట. ఏందో మరి వివాహ బంధం, పెళ్ళైన వాళ్ళల్లా అరే నాయన పెళ్లి చేసుకోకరా అని చెప్తారు వాళ్ళకు, పెళ్లి కాని పిల్లలకి. మరి పెళ్లికి మాత్రమే ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారట. దాంట్లో మన బట్టలు బంగారంకే విపరీతంగా ఖర్చు పెడతా ఉన్నారట. అంటే లైఫ్ లో ఒకేసారి అవుతుంది ఒకేసారి అవుతుంది అని కావచ్చు. ఇక ఒకేసారి అంటే మరి సరే, చాలా మంది నిరాడంబరంగా చేసుకొని దానికి సంబంధించిన ఆ ఖర్చును వేరే రకంగా ఖర్చు పెట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఇట్లా పర్లేదు, బాగా డబ్బులు ఉన్నాడు ఖర్చు పెట్టినా తప్పేం లేదు. కానీ డబ్బులు లేకుండా కూడా అప్పులు చేసి లోన్లు చేసి మరి పెళ్లి చేసుకుంటూ అనుకుంటది బాధ, తర్వాత అది కట్టలేక చచ్చిపోవాలి వాడు. సో అందుకోసమే అంటే ఆడంబరానికి పోతే నష్టపోతారని చెప్పడానికి వార్త. అంటే ఎక్కువ మట్టుకు ఉన్నవాడు ఖర్చు పెట్టాలి. నేను ఇంతకు ముందు కూడా చెప్పిన ఒకసారి ఒక చిన్న ఒక ఒక అంశం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేసిన. ఎందుకోసం అంటే ఒకవేళ ఇది ఎవరు చెప్పారంటే రాంగోపాల్ వర్మ చెప్పిండు. అందరికీ కొంతమందికి నచ్చదు నచ్చడు, కానీ వర్మ ఏం చెప్పిండంటే వాళ్ళ అమ్మనట రోజు అన్నం వండి పెడుతున్నాడట రాత్రి వరకు. అంటే ఈయన రోజు ఇంటికి పోయి తినకుండానే పడుకుంటే అన్నం వేస్ట్ అవుతున్నాడట. పొద్దుగా లేచి వాళ్ళ అమ్మ అడిగేదట, ఏమిరా రాము, ఏమిరా నీ వల్ల ఉపయోగము, ఎందుకు తింటలేవురా, అన్నం అంతా వేస్ట్ అయిపోతుంది, పెట్టిన అన్నం అంతా పడేయాల్సి వస్తుంది, బియ్యం ఖరాబ్ అయిపోతున్నాయి అంటే ఆయన చెప్పిండు ఒక తెలివైన మాట చెప్పిండు. అది ఇయ్యాలని కూడా నాకు బాగా గుర్తొస్తుంది, అప్పుడప్పుడు ఇట్లా పంచుకోవాలనిపిస్తుంది మీతో కూడా. సో ఏమన్నాడంటే, అమ్మ ఒకవేళ నేను అన్నం కనుక తింటే, సో తింటే ఓకే, తినలేదు పాడేసినావు కదా అది కూడా ఓకే అన్నాడట. అదేంది బిడ్డ పాడేస్తే ఓకే అనబడుతుంది, ఎట్లా అనబడుతుంది అంటే ఒకటి చిన్న విషయం ఎక్స్ప్లెయిన్ చేసిండట. ఏం విషయం అంటే, ఒకవేళ ఆ అన్నం పడేయకుండా ఈ అమ్మ కనుక రోజు దాచిపెడితే దాచిపెడితే ఎట్లాగూ రాము రాడు కదా ఇవాళ రాత్రి కాబట్టి ఆ బియ్యాన్ని దాచిపెడితే ఆ బియ్యం ఎట్లాగూ ఒడవై ఆమెకే ఎంతో గిలాసుడు పెట్టుకుంటే ఆమెకి సరిపోతాయి ఆ ముసలామెకి. సో ఈయనకు పెట్టకపోతే అవి ఒడవై కాబట్టి ఆ ఒడవని బియ్యం అక్కడే స్టోర్ అయ్యి ఉంటాయి. రెండు నెలలకు ఒడవాల్సిన బ్యాగు ఆయన ఆరు నెలలకు వస్తుంది. అది అంటే లేటుగా ఇంకొక రెండు మూడు నెలలు ఎక్కువ వస్తుంది. సో ఎక్కడ కూడా వేస్టేజ్ లేదు కాబట్టి, సో వేస్టేజ్ లేదు కాబట్టి ఈమె ఏం చేస్తుంది, ఈ బియ్యం ఇంకా మళ్ళీ కొనడం ఆపేస్తుంది. ఈ సంవత్సరం ఈ నెలకి ఇవి వచ్చేస్తాయి కదా, మళ్ళా ఆరు నెలల తర్వాత కదా కొనాల్సింది. సో కొనడం ఆగిపోతుంది. సో కొనడం ఆగిపోతే పండించేటోడి దగ్గరికి వెళ్ళి ఆ పంట పోదు. సో ఫైనల్ గా ఎటు పెట్టి ఎవరికి నష్టం అవుతుందంటే ఆ రొటేషన్ సర్కిల్ ఆగిపోతుందని చెప్పడానికి ప్రయత్నం చేసిండు. ఇది ఖర్చు అయితేనే నువ్వు ఇంకొక బ్యాగ్ కొనుక్కుంటావు, షాపోనికి గిరాక్ అవుతుంది. ఆ షాపోడు డిస్ట్రిబ్యూటర్ దగ్గర డీలర్ దగ్గర కొంటాడు, ఆయనకు ఒక కమిషన్ మిగులుతుంది. వాడు ఎక్కడ తీసుకొస్తాడు, రైతుల దగ్గర పంట కొనుకొస్తాడు. సో రైతులు కూడా పండించిన ధాన్యాన్ని అమ్ముకోగలుగుతారు. సో ఎట్లయితే ఏముంది, వేస్ట్ అయితేనే కదా ఖర్చు అయ్యేది, అట్లయితేనే కదా వాళ్ళకి లాభం అయ్యేది అని చెప్పి చెప్తూ ఇంకొక మాట ఏమన్నాడంటే, బాగా బలిసినోడు బాగా ఉన్నోడు ఖర్చే పెట్టాలి. ఆడు పెడితే పది మందికి మిగులుతుంది, పది మందికి వస్తుంది కదా, పని పని దొరుకుతుంది కదా. ఇప్పుడు పెళ్లిళ్ళ పేరిట ఇన్ని కోట్లు అంటుర్రా, ఇక్కడ ఏటా కోటి పెళ్లిళ్ళు పది లక్షల కోట్లు ఉఫ్ అంటారు కదా. పది లక్షల కోట్లల్లా బంగారము దుస్తులది ఏదైతే ఆభరణాలు దుస్తులను సింహ భాగం చెప్పిండ్రో అది కాకుండా మిగిలిన భాగం అంతా కూడా నిజంగా ఒక డెకరేషన్ వాడికి, ఒక బ్యాండ్ మేళం వాడికి, లేకపోతే ఒక పంతులకి, లేకపోతే ఒక క్యాటరింగ్ వాడికి, ఒక క్యాటరింగ్ బాయ్కి, టెంట్ హౌస్లకి, లేకపోతే ఫంక్షన్ హాల్లకి ఖర్చు అవుతుంది కదా. సో వాళ్ళందరూ కూడా బతికినట్టే కదా. మరి వాళ్ళందరూ ఎట్లా బతకాలి మరి వీళ్ళు పెట్టకపోతే అనేది ఆయన లెక్క. ఉన్నోడు పాడు చేస్తూనే ఉండాలట, ఉన్నోడు ఖరాబ్ చేస్తూనే ఉండాలట, చేస్తేనే లేనోడికి ఏమైనా దక్కుతుందట. ఇక వాడు కూడా లేనోడు చేసినట్టు ఉన్నోడు కూడా దాచిపెట్టుకుంటా దాచిపెట్టుకుంటా రూపాయి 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 ఖర్చు పెడితే వాళ్ళు కోట్లాడ మూలిగిపోతే ఎవరికి అక్కడికి వస్తాయి? అది రొటేషన్లకు రావాలి. ఉన్నోడు నాశనం చేస్తేనే లేనోడికి పని దొరుకుతుందని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేసిండు. లేనోడు మాత్రం ఆడంబరానికి పోవద్దు, ఖర్చు అయితే మనకు మళ్ళా కష్టమవుతుంది అని చెప్పి అన్నాడు. ఆ ఉదాహరణ చాలా బ్రహ్మాండం నిజంగా. ఉన్నోడు ఖర్చు పెట్టాలని చెప్పిండు ఆయన, తప్పేం లేదని చెప్పి. ఇక్కడ అదే ఉన్నోళ్ళు పెద్ద పెళ్లిళ్ళు చేసి ఖర్చు పెడితే తప్పు లేదు, కానీ లేనోళ్ళు ఏమన్నా ఇబ్బంది పడితేనే తర్వాత లోన్లు కట్టలేకపోతారు. ఇక ఓపెన్ డిస్కషన్, క్రాస్ ఎగ్జామినేషన్ ఈ వారం నుంచి కాళేశ్వరం దర్యాప్తు ముమ్మరం. జస్టిస్